ఒక అడవిలో ఒక నక్క, ఒక కొంగ మంచి స్నేహితులుగా ఉండేవి. ఒకరోజు నక్క కొంగను తన ఇంటికి ఆహ్వానించి విందు పెట్టింది. పాయసం చేసి ఇద్దరికీ పెద్ద పలకలలో వడ్డించింది. తన నాలుకతో సులభంగా తింటూ రుచిని ఆస్వాదించింది. కాని పొడవాటి ముక్కు కలిగిన కొంగ మాత్రం తినలేక చాలా నిరాశ చెందింది. నక్క మాత్రం కొంగని చూసి నవ్వుకుంది. కొంగకు చాలా కోపం వచ్చింది. కాని ఆ సమయం లేమీ అనలేదు. తర్వాత రోజు కొంగ నక్కను తన ఇంటికి విందుకు ఆహ్వానించింది. పెద్ద కుండలో రుచికరమైన చేపల కూర పెట్టింది. పొడవాటి ముక్కుతో కొంగ సులభంగా తినగలిగింది. కాని నక్క చిన్న నోరుతో తినలేక చాలా ఇబ్బంది పడింది. చివరికి ఆకలితో అక్కడ నుంచి వెళ్ళిపోయింది. అప్పుడే నక్క తన తప్పు తెలుసుకుంది. కొంగ శాంతంగా చెప్పింది, నువ్వు నన్ను మోసం చేశావు, కాని నేను మీకు పాఠం నేర్పాను. ఎవరినైనా మోసం చేస్తే అది ఒకరోజు మనకే తిరిగి వస్తుంది. నీతి.